కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కాళేశ్వరం ద్వారా వచ్చిన నీళ్లకు ఆఖరి లబ్ధిదారులం మేమే. మా డోర్నకల్, మహబూబాద్, అటు కోదాడ, సూర్యాపేట వరకు ఎప్పుడో 2003లో ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చి మళ్ళీ మధ్యలో అసలు రాకుండా ఉన్న నీళ్లను కేసీఆర్ గారి పుణ్యమాని, కేసీఆర్ గారి చలువతోని మేము చూడగలిగినాం, పంటలు పండించుకోగలిగినాం. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, 2014 కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో సాగైన మరి వ్యవసాయం సాగుకు యోగ్యంగా ఉన్న భూములు ఎన్ని లక్షల ఎకరాలు, ఇవాళ ఎన్ని లక్షల ఎకరాలు పెరిగింది, ఆ రోజున్న దిగుబడి ఎంత, ఈరోజు వచ్చిన దిగుబడి ఎంత, ఎందుకు పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాలతో పోటీపడి వాళ్ళను అధిగమించే స్థాయికి పోయింది అని అంటే నీలాంటి పగటి కలలు కానీ డ్రామాలు చేస్తే కాలేదు. కష్టపడి ఒక అద్భుతాన్ని రివర్స్లో, ఎందుకంటే కాళేశ్వరం ఎక్కడుంది, ఎక్కడ నిర్మాణమైంది, ఎక్కడి నుంచి ఎట్లా నీళ్లు ఎత్తి పోసిరు, దానివల్ల ఎంత లబ్ధి జరిగిందో మేము స్వయంగా చూసిన వాళ్ళం కాబట్టి మరి ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. నువ్వేదో కేసీఆర్ గారి మీద నోటీసులు ఇచ్చి ఆయనను కూడా పిలిస్తే నీ ఈగో సాటిస్ఫై అవుతుందేమో, నీ ఈగో సంతృప్తి చెందుతుందేమో, కానీ తప్పకుండా తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతాంగం మాత్రం నీ మీద తిరగబడుతుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎంత దుర్మార్గం అంటే మీరు కేసీఆర్ గారి కుటుంబాన్ని ఒక్కళ్ళను ఇబ్బంది పెట్టదలిస్తే బీఆర్ఎస్ ఉండదనో, టీఆర్ఎస్ ఉండదు, నాయకులు ఉండరు, మేమే రాజ్యం వెళ్ళొచ్చు అని పగటి కలలు కంటున్నారు. ఏం చేసిండ్రు మీరు? బీజేపీ కలిసి ఆ రోజు ఈడీ, సిబిఐ కవిత గారిని జైల్లో పెట్టిండ్రు. ఎక్కడైనా ఒక్క రూపాయి ఆమె తప్పు చేసినట్టు లేకపోతే లబ్ధి పొందినట్టు చూపించగలిగిందా? మీరు ఈ ఫార్ములా రేస్లో ktr గారు హైదరాబాద్ బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేస్తే మీరు కేసీఆర్ గారిని ఏసీబీ పిలిచింది, అందరు పిలిచిండ్రు. ఎక్కడైనా అది తప్పు, అది సరి అయింది కాదు, దానికి పెట్టకుండా ఉండాల్సింది అని ఎవరైనా చెప్పారా? ఇవాళ మీరు చేస్తున్న అందాల పోటీలు ఏందండి? ఎందుకు ఈ తెలంగాణ పరువు తీస్తున్నారో నిజంగా చాలా బాధాకరం. ఇంత అందాల పోటీలు నిర్వహిస్తే మీరు చేసేదేంటి? కేసీఆర్ కట్టించిన సెక్రటేరియట్ మీకు కావాలి, కేసీఆర్ కట్టించిన యాదాద్రి మీకు కావాల్సి వచ్చింది, కేసీఆర్ కట్టించిన మీరు చూపించుకుంది అదే కదా, ఇంకేం లేవు కదా మీకు. ఇంకా సిగ్గనిపించట్లేదా? అమ్మ లెక్కలు అడుగుతున్నారు, మా భర్తల కష్టార్జితం మేము తినకుండా మా పిల్లలకు పెట్టకుండా దాచుకున్న డబ్బులకు మీరు అందాల పోటీలు నిర్వహిస్తున్నారు, మా ఉసురు తప్పకుండా మీకు తాకుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు బుద్ధి రాలేదా?
వాళ్ళ కాళ్ళు కడిగిచ్చి నెత్తిన చల్లుకుంటున్నారు మీరు దేవతల్లాగా. సిగ్గనిపించట్లేదా మీకు? ఎందుకు ఈ తెలంగాణ పరువును ఇంతగానం దిగజారుస్తున్నారు? ఒకప్పుడు ఆత్మగౌరవంతో పుట్టిన తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు ఈ రాష్ట్రాన్ని, పక్క రాష్ట్రాన్ని పాలించింది. మన ప్రాంతం, మన నిధులు, మన నీళ్ల కోసమని స్థాపించిన బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని పాలించగలిగింది. తెలంగాణ ప్రజలందరి కోరిక మేరకు అందరి కల కేసీఆర్ గారు ఆ రోజు సాకారం చేయగలిగిండ్రు. ఇంత ఆత్మాభిమానంతో బతికే తెలంగాణ బిడ్డలకు ఎవరినో ఎక్కడి నుంచో తీసుకొచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా మహిళా మంత్రులు మాట్లాడుతున్నారు. ఎవరో ఈవెంట్ వాళ్ళు కడిగినరు, వాళ్ళు తెలంగాణలో పుట్టినోళ్ళు కాదా? వాళ్ళు మహిళలు కాదా? మీలాగా నెత్తిన బుట్టలు పెట్టుకొని డ్రామాలు చేసిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళకి మీరు చెప్తే మాత్రమే చేసిండ్రు. వాళ్ళకేం ప్రేమలు ఉంటాయి? నిన్న మొన్న మరి గిరిజనుల కోసం ఇక్కడ ఒక చేవెళ్లలో ఒక డిక్లరేషన్ ఇచ్చింది, దాన్ని ఫుల్ఫిల్ చేయలేదు. కానీ అక్కడ నల్లమల్లలో పోయి 29 మందికి 1,88,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చి దానికి 12 మంది మంత్రులు, 3 హెలికాప్టర్లు. సిగ్గనిపించట్లేదా అండి మీకు? పరిపాలన అంటే నీ సొంత ఊరికి ఒక చిన్న గుడి కట్టడానికి పోతే 12 మంది మంత్రుల పరిపాలన గాలికి వదిలేసి మరి ప్రజల సొమ్ముతోని మీరు జల్సాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. మీరు గిరిజనులకు ఇచ్చిన సొమ్ము 1,88,00,000, 29 కుటుంబాలకు 6 లక్షల చొప్పున. కానీ మీరు ఖర్చు పెట్టింది 5 కోట్లు, 3 హెలికాప్టర్లు, 12 మంది మంత్రులు, ఇంతమంది ప్రజానీకం. ఇవన్నీ డైవర్ట్ చేయటానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చిండ్రు. మీ తాటాకు చప్పుళ్లకు కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ భయపడరు. తప్పకుండా తెలంగాణ ప్రజలు మీకు గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు. దీన్ని బ్రహ్మాండంగా ఎదుర్కొంటున్నాం. నువ్వు అన్నీ చేసినాయన్ని తప్పుడు అని ఇప్పటికే తేలిపోయింది, ఇది అంతకంటే ఎక్కువ తప్పు అని కాళేశ్వరం ద్వారా నీళ్లు పొంది పంటలు పండించుకొని గొప్పగా బతికిన రైతులు రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సర్కార్కు సరియైన రీతిలో బుద్ధి చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. పెద్దలు కమలాకర్ గారు, మరి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, సోదరి సత్యవతి రాథోడ్ గారు, నా సహచర శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, వివేక్ గారు, ముఠా గోపాల్ గారు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి రాజకీయ గద్దెనెక్కే అవకాశం లభిస్తే మరి దాన్ని కేవలం కక్ష సాధింపు కోసం ఉపయోగించుకుంటున్న సంగతి స్పష్టమవుతుంది. కేసీఆర్ గారి కుటుంబాన్ని ఏ విధంగా అయినా అబాస్పాలు చేయాలి, కక్ష కట్టి వాళ్ళని జైలుకి పంపాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసుకుంటూ అన్నింటిలో విఫలమైపోతుంటే కొత్త నాటకానికి తెరదీసిండ్రు.
ఎందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారు? దశాబ్దాల పాటు కాళేశ్వరం నుంచి వృధాగా పోయి సముద్రంలో కలుస్తున్న నీళ్ళని మళ్లించి తెలంగాణని సస్యశ్యామలం చేసేందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా? 4 కోట్ల మంది ప్రజల్లో 70 లక్షల మంది ప్రజలకు, 70 లక్షల మంది రైతులకు మరి ఈరోజు నీరందించి వాళ్ళకందరికీ కూడా పంటలు పండించేందుకు సహకారం అందించిన కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా? మరి తెలంగాణ రైతులు అంటే గతంలో ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇప్పుడు మాగాణంగా ఉన్న కోటి ఎకరాలని తీర్చిదిద్ది వాటన్నిటి కూడా నీళ్ళు అందించినందుకు నోటీసులు ఇస్తారా? మరి ఏ దానికి నోటీసు ఇస్తున్నారు? కేవలం కక్ష కట్టి నోటీసు ఇస్తున్న సంగతి ప్రజలకు అర్థమవుతూనే ఉంది. పెద్దలు ఇప్పుడు ప్రస్తావించినట్టు సుంకిశాల కుంగిపోతే దానికి నోటీసులు లేవు. మరియు ఎస్ఎల్బీసీ టనల్ కుంగిపోయి 8 మంది చచ్చిపోతే ఒక్క శవం దొరికింది, మిగతా శవాలు దొరకలే ఈ రోజు వరకు, దానికి నోటీసులు లేవు. పెద్దవాగు కొట్టుకపోతే దానికి నోటీసులు లేవు. మరి ఇలా అనేక రకాలుగా ప్రమాదాలు జరిగితే దేనికి కూడా నోటీసులు లేవు. కానీ 89 పిల్లర్లలో కేవలం 3 పిల్లర్లు కుంగిపోతే దాన్ని ఒక సంవత్సర కాలంగా రాజకీయం చేసుకుంటూ పబ్బం గడుపుతున్న సంగతి దివాళకోరు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాను. మరి అవి కూలిపోలే, కేవలం కుంగిపోయినాయి. నీళ్లు నింపితే కూలిపోతాయని చెప్పేసి అందులో చేరే నీరు కూడా క్రిందికి వృధాగా వదిలిపెట్టి దాదాపు తెలంగాణను మొత్తం కూడా గత సంవత్సర కాలంగా ఎండబెడుతున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి ప్రజలే దీనికి సరైన బుద్ధి చెప్తారు. ఇటువంటి దివాళికోర ఆలోచనల్ని, ఇటువంటి కేసీఆర్ గారి మీద పగబట్టే ఆలోచనల్ని మానుకో అని చెప్పేసి కూడా నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హితవు చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. టీఆర్ఎస్లో అంతర్గత కలహాలు ఉన్నాయి, టీఆర్ఎస్ పార్టీ విడిపోతుంది, అందరూ కూడా కొట్టుకుంటుందని చెప్పేసి ఒక కొత్త నాటకానికి తెరదీసే ప్రయత్నం చేసిండ్రు. అందరు కలిసికట్టుగా సంయుక్తంగా పత్రికా ప్రకటన పెట్టి మేమందరం కూడా ఐకమత్యంగా ఉన్నాము, మా బలం ఇదని చెప్పాను ఎవరికే దానికి పులి స్టాప్ పెట్టి ఇలా నోటీసులు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. అంటే ఈ విధంగా టీఆర్ఎస్ పార్టీని అస్థిరితం చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తే అది మీ యొక్క దివాళి కోరకనుక నిదర్శనం అని చెప్పేసి సందర్భంగా మనవి చేసుకుంటూ, కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణని సస్యశ్యామలంగా ఏ విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఎలా తెలంగాణ రాష్ట్రంలో పంజాబ్ తర్వాత అత్యధిక ధాన్య దిగుబడి మన రాష్ట్రంలోనే చెప్పేసి ఆ కృషి అంతా కూడా కేసీఆర్ గారిది అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ఇటువంటి ఆలోచనలు మానుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
సార్ మీరు సమాధానం దయచేసి ఒకటి మీ పత్రికా ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నాం. ఇది జీవో నెంబర్ 6 అనేది 14/3/2024లో ఆ రోజు కమిషన్ ఏర్పాటు చేసుకుంటూ రాహుల్ బొజ్జ గారు జీవో ఇచ్చారు. ఇందులో మీరు క్లియర్గా ఉన్న దానిలో ఏమన్నంటే 21/10/2023 నాడు పిల్లర్లు కుంగిపోయిన మేడిగడ్డ బ్యారేజ్లో అని చెప్పి క్లియర్గా రివర్ బెడ్లో పిల్లర్లు కుంగిపోయినాయి అని చెప్పేసి రాసింది. కానీ ఎక్కడ కూడా బ్రిడ్జ్ బ్యారేజ్ కూలిపోయినట్టు కానీ ఎక్కడో లేదు. అందులో క్లియర్గా ఏం రాసిందంటే ఆ 3 పేర్లు కుంగిపోయినాయి, దాని మీద ఎంక్వైరీ చేసి మరి ముందుకు పోవానా లేదా అని. దాని తర్వాత వాళ్ళు క్లియర్గా ఇందులో ఇచ్చారు 30 జూను 2024 అంటే 3 నెలల 100 రోజుల లోపల మీరు కమిషన్ను మీ యొక్క రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసిండ్రు. దీని ప్రకారమే ఎన్డీఎస్ఏ వచ్చింది. ఆ ఎన్డీఎస్ఏ క్లియర్ చేసింది, బ్యారేజ్ సేఫ్ ఉన్నది, రిపేర్ చేస్తే నీళ్లు స్టోరేజ్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ పక్క వారేసిండ్రు. ఈయన 100 రోజులు ఇస్తాన కమిషన్ 100 కాదు, నువ్వు సంవత్సరం ఎక్స్టెండ్ చేసుకుంటావో, లాస్ట్ కూడా వీళ్ళ ముగ్గురు పేర్లు లేకుండా ఎట్లిస్తావా కమిషన్ అని చెప్పేసి వీళ్ళ ముగ్గురు పేర్లు ఇరికించడానికి ఈరోజు కావాల్సుకుని కుట్ర పెట్టుకొని ఈరోజు నిన్న 19వ తారీఖు నాడు జీవో ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూ 19 నాడు 20 నాడు లీక్ ఇచ్చేసారు. 20 తారీఖు నాడు నోటీసు ముట్టకముందే నోటీస్ ఇచ్చే విధంగా అంటే ఇలా పైశాచిక ఆనందం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం సంపదన పెంచిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద విషం చిమ్మట్లో భాగం కాబట్టి దయచేసి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఈ కుట్రను కాంగ్రెస్ పార్టీ రాకముందు ఎంత ఎడారి పంతంగా ఉన్నదో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వచ్చినాక అదే ఎడారి పంతంగా మలిచిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ కుట్రను బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ ఈ కుట్ర ప్రజలకు తెలవాలి. ఇది కేసీఆర్ గారి మీద కుట్ర పన్నీరు విషం చిమ్ముతున్న భాగంగా అని చెప్పేసి పత్రికల ద్వారా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ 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 చెప్తున్నాం, తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్కి అండగా ఉంటుంది, కేసీఆర్కి అండగా ఉంటుంది. కేసీఆర్కు స్ట్రెంతే తెలంగాణ సమాజం కాబట్టి ఇలాంటి ప్రేరేపణలు బంద్ చేసుకోండి. కేసీఆర్ వ్యక్తి కాదు, శక్తి సమాజం కాబట్టి ఇటువంటి ప్రేరేపణలు బంద్ చేయండి. కేసీఆర్ గారు నోటీసులు ఇస్తే అది మీ